పితృ అమావాస్య అని పిలుస్తాము. ఈరోజు పితృదేవతలను ఉద్దేశించి పితృదేవతల ప్రీతి కొరకు ప్రతి ఒక్కరు కూడా వారి శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు కానివ్వండి, ఆ పితృదేవత ఆరాధన చేస్తూ ఉంటారు. కొంతమంది పితృ tarpanamulu కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క పితృదేవత అనుగ్రహము సర్వదేవతల కంటే కూడా ఉత్కృష్టమైనదిగా భావిస్తారు. దేవతలు కూడా పితృదేవతలను ఆరాధిస్తుంటారు, స్తుతిస్తుంటారు. సంవత్సరంలో ఎలాంటి ప్రతికూలతలు చేసినా, ఎలాంటి పితృదూషణ, పితృ ఇత్యాది కర్మలలో లోపాలు చేసినప్పటికీ కూడా ఈ పితృ అమావాస్య నాడు మీరు పితృదేవతలను ఉద్దేశించి ఏ దానం చేసినా వారికి ప్రీతి చెంది వారు మీ పట్ల విశేషమైన కరుణను కలిగి ఉంటారని మనకు అనేక పురాణాలు చెప్పబడ్డది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పితృకర్మలు నిర్వహించేటువంటి వారందరూ కూడా ఈరోజు శ్రద్ధతో పితృకర్మను ఆచరించండి. అదేవిధంగా పితృకర్మలు చేసేటప్పుడు ఈరోజు కూడా ఆ పితృ శ్రాద్ధ దినం జరిపేటప్పుడు కూడా తెల్లటి వస్త్రాలు మాత్రమే ధరించండి. తెల్లటి వస్త్రాలు పితృదేవతలకు ప్రీతికరము. అదేవిధంగా పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు తిలలు కానివ్వండి, దర్భలు కానివ్వండి, గోగ్రాసం కానివ్వండి, మీరు శక్తిని అనుసరించి పితృదేవతల పేరు మీద బ్రాహ్మణులు కానివ్వండి, గోశాలలు కానివ్వండి, ఆకలితో ఉన్న ప్రతి నారాయణ స్వరూపుడైనటువంటి పేదవాళ్ళందరికీ కూడా మీకు శక్తిని అనుసరించి ఏదైనా పితృదేవతా ప్రీతి కొరకు వారికి సమర్పించండి. లేదంటే ఎలాంటి దానము కానీ ఎలాంటి కూడా మేము ఇవ్వడానికి శక్తి లేకుండా ఉన్నాము, సమయము లేదా పరిస్థితి, కాలము, దేశం అన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా మనకు శాస్త్రంలో ఒక విధానం చెప్పబడ్డది. ఎవరైతే అవన్నీ చేయడానికి అనుకూలమైన పరిస్థితి లేనప్పుడు లేదా చేసినప్పటికీ కూడా ఈ యొక్క పితృ అమావాస్య మహాలయ అమావాస్య రోజున మధ్యాహ్నం అపరాహ్నం అనమాట, 12 తర్వాత మనకు అపరాహ్న కాలం ఉంటుంది. 12 నుంచి 1:30 2 లోపల మీరు సూర్యుడికి నమస్కరించి అదేవిధంగా దక్షిణం వైపు తిరిగి మీ పితృదేవతలను మనసు ఎంతో నమస్కరించుకొని వాళ్ళని గుర్తు చేసుకొని వారికి మీ దోసిలి నుండి ఒక అర్ఘ్యం, నీళ్లను అర్ఘ్యంగా సమర్పించండి ఒక మారు. ఆ విధంగా ఆ నీటిని కూడా వారు స్వీకరించి మీ ఉన్నతి కొరకై, మీ వంశం యొక్క ఉన్నతి కొరకై వారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని శాస్త్రం ముందు చెప్పబడ్డది. కాబట్టి కనీసం ఈ పరిహారాన్ని పాటించండి. తద్వారా పితృదేవత అనుగ్రహాన్ని పొందండి. జై నరసింహ, జై జై నరసింహ. శ్రీ లక్ష్మీ నరసింహ అనుగ్రహపీఠం, బొద్దుల కిరణ్ శాస్త్రి. జై నరసింహ.